వేడివేడి ఇడ్లీ, కొద్దిగా నెయ్యి, కారపొడి తగిలించి తింటే ఆహా, ఆ టేస్టే వేరు. దక్షిణ భారతదేశ ప్రజలకు ఇష్టమైన అల్పాహారంలో ఇడ్లీదే అగ్రస్థానం. అలాంటి ఇడ్లీ వల్ల జీవ వైవిధ్య ముప్పు పొంచి ఉందని తాజాగా అధ్యయనం ఒకటి హెచ్చరిస్తోంది. ఇదొక్కటే కాదు, ప్రపంచవ్యాప్తంగా 151 వంటకాలు జీవ వైవిధ్యానికి ముప్పుగా పరిణమించాయని అధ్యయనం పేర్కొంది. వాటిలో ఇడ్లీతో పాటు చనా మసాలా, రాజ్మా, చికెన్ జాల్‌ఫ్రెజి కూడా ఉన్నాయి. పర్యావరణానికి ముప్పుగా పరిణమించే మొదటి 25 ఆహారాలు భారతీయులు ఇష్టంగా తినేవే ఉండడం విశేషం. జీవ వైవిధ్యానికి ముప్పు కలిగించే ఆహారాల లిస్టులో ఇడ్లీ ఆరో స్థానంలో ఉంది. స్పానిష్ రోస్ట్ ల్యాంబ్ డిష్ అయిన లెచాజో అగ్రస్థానంలో ఉంది. రెండో స్థానంలో బ్రెజిల్కు చెందిన మీట్ సెంట్రిక్ ఆఫరింగ్స్ ఉంది. రాజ్మా కూర ఏడో స్థానంలో ఉంది. ఈ అధ్యయనం వివరాలు సింగపూర్ యూనివర్సిటీలోని ఎలిసా చెంగ్ అండ్ కొలీగ్స్ నిర్వహించే ఓపెన్ యాక్సెస్ జర్నల్ ప్లాస్లో ప్రచురితమైంది. బియ్యం, పప్పుధాన్యాల ఆధారిత వంటకాలు కూడా అధిక స్కోరు సాధించడం శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరిచింది. వ్యవసాయం చేసే ప్రదేశాల్లో క్షీరదాలు, పక్షులు, ఉభయచర జీవులపై పడే ప్రభావాన్ని పరిశోధకులు అంచనా వేశారు. బియ్యం, పప్పుధాన్యాలతో కూడిన ఆహారం వల్ల జీవ వైవిధ్యంపై అధిక ప్రభావం పడుతుందని అధ్యయనంలో తేలింది. మన దేశంలో ధాన్యం, పప్పుధాన్యాల సాగుకు తరచుగా భూమార్పిడి అవసరమని, ఈ కారణంగా అనేక జీవజాతులు ఆవాసాలు కోల్పోతున్నాయని అధ్యయనం ఆందోళన వ్యక్తం చేసింది.